పంజాగుట్టలాగే వివాదాల్లో ఉన్న ఇతర పోలీస్ స్టేషన్స్ పై ఉన్నతాధికారులు ఫోకస్ పెట్టారు. వివాదాల్లో ఉన్న పోలీస్ స్టేషన్లను సెట్రైట్ చేయాలని భావిస్తున్నారు. వరుస వివాదాల్లో ఉన్న పోలీస్ స్టేషన్ల సిబ్బందిపై వేటుపడే అవకాశం ఉంది. ఆరోపణలు, వివాదాలపై స్పెషల్ బ్రాంచ్ పోలీసులతో ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నారు పోలీస్ బాసులు. దీంతో సిటీలోని మిగతా స్టేషన్ల సిబ్బందికి భయం పట్టుకుంది. డీటెయిల్స్ సదానందం అందిస్తారు. సదా, పోలీస్ స్టేషన్ల ప్రక్షాళనపై అప్డేట్స్ ఏంటి?
Police స్టేషన్లో ఒకేసారి 85 మంది సిబ్బందిని, దానిలో ఎస్ఐలు ఉన్నారు, హెడ్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఏఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు, హోంగార్డ్స్ ఉన్నారు. సో వీళ్ళందరినీ ఒకేసారిగా ఒక స్టేషన్లో 80% ఆఫ్ the స్టాఫ్ని ఒకేసారి ట్రాన్స్ఫర్ చేయడం అంటే ఆ Police Station నుంచి ఇతర పోలీస్ స్టేషన్స్కి, కార్ హెడ్ క్వార్టర్స్కి, మల్టీ జోన్ 2కి ఇట్లా ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఒక సంచలనంగా పోలీసు దేశవ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. గతంలో చూసినట్లయితే కేరళలోని కేజీకోడ్లోని ఒక పోలీస్ స్టేషన్లో అక్కడ ఒక లాకప్ డెత్ జరిగిన తర్వాత అక్కడ 55 మంది పోలీసులను అప్పుడు అక్కడి నుంచి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేశారు. సో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా అదే హైలైట్ అనుకున్నాం, కానీ ఆ తర్వాత ఇక్కడ రీసెంట్గా పంజాగుట్టలో 85 మందిని ఒకే Police Station నుంచి ట్రాన్స్ఫర్ చేయడం సంచలనంగా మారింది. అయితే కొన్ని రోజులుగా పంజాగుట్ట Police Station పరిధిలో జరుగుతున్న వివాదాలు కానీ, అక్కడ జరుగుతున్న అవినీతి కానీ, లేకపోతే ఇతర కోర్టు కేసుల్లో వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకొని పోలీసు ఉన్నతాధికారులు ఈ డిసిషన్ తీసుకున్నారు. సో ఈ ఇష్యూ జరిగిన తర్వాత మిగతా పోలీస్ స్టేషన్లో చాలా వరకు ఇంకా వివాదాల్లో చాలా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. సో ఆయా పోలీస్ స్టేషన్లపై కూడా పోలీస్ బాసులు ఫోకస్ చేశారు. సో ముఖ్యంగా వెస్ట్ జోన్ పరిధిలో చూసుకున్నట్లయితే సిటీలో Banjara Hills police station one of the hottest police station. దీనిలో ఎక్కువగా ఇటు VIP zone ఉంటుంది, మినిస్టర్ క్వార్టర్స్ ఉంటుంది, చాలామంది విఐపీల రెసిడెన్సెస్ ఇక్కడే ఉంటాయి, చాలా వరకు కొన్ని ఈ కార్పొరేట్ కంపెనీస్ ఇక్కడే ఉంటాయి. సో ఇట్లాంటి ఏరియా ఉన్న ఈ ప్లేస్లో దీంతో పాటు ఎక్కువగా పబ్స్ ఉంటాయి, పబ్స్ కల్చర్ ఉంటుంది, దీంతో పాటు మసాజ్ సెంటర్లు ఉంటాయి. సో ఇట్లాంటి యాక్టివిటీస్ జరుగుతున్న ఈ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా చాలా వరకు వివాదాలు నడుస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడే కాకుండా లాస్ట్ 2 years నుంచి ఈ పోలీస్ స్టేషన్లో చాలా వరకు వివాదాలు జరుగుతున్నాయి. గత కొన్ని రోజుల క్రితం చూసుకున్నట్లయితే మనం ఇటు రోడ్ నెంబర్ 4లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 4లో ఉన్న రాడిసన్ బ్లూలో కొంతవరకు గంజాయి దొరికింది. చాలా మంది ఒక 150 వరకు మంది అక్కడ పార్టీ చేసుకుంటుంటే అందులో గంజాయి దొరికింది. సో అట్లా పార్టీస్ జరుగుతున్నా కూడా లేట్ నైట్ అంటే ఆఫ్టర్ 1 o'clock parties జరుగుతున్నా కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది పట్టించుకోకపోవడం, వాళ్ళకి నెల నెల మామూలు తీసుకోవడం, ఆయా పబ్లు వాళ్ళు ఏ యాక్టివిటీస్ చేసినా వీళ్ళు పట్టించుకోకపోవడంతో ఆ ఇష్యూ అప్పట్లో పెద్దగా సంచలనంగా మారింది. సో దీంతో ఆ ఇష్యూలో ఇటు పోలీస్ సిబ్బంది నిర్లక్ష్యం ఉందని తెలిసిన తర్వాత అప్పటి సిఐ శివచంద్రని సిపి అప్పుడు సస్పెండ్ చేశారు. సో ఆ తర్వాత కొన్ని రోజుల వరకు వచ్చిన కొత్త సిఐ బాగానే నడిచినా అతను కూడా ఈ పబ్లకు సంబంధించి నెల నెల మామూలు వసూలు చేయడం, దీంతో మామూలు సరిగా నెల నెల ఇవ్వకపోవడంతో ఆయా పబ్లకు సంబంధించిన ఓనర్లను పిలిపించుకొని ధమ్కి ఇవ్వడంతో డైరెక్ట్గా ఏసీబీకే దొరికిపోయాడు, ధమ్కి ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. సో దీంతో అప్పట్లో ఉన్న సిఐ నరేంద్రను కూడా అప్పుడు ఏసీబీ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అతన్ని సస్పెండ్ కూడా చేశారు. దీంతో పాటు చాలా వరకు ఇక్కడ బంజారాహిల్స్ పరిధిలో ఉన్న కొన్ని సివిల్ మ్యాటర్స్లో పోలీసులు కూడా తలదూరుస్తున్నారు. అంటే ఎవరైతే ఇక్కడ బాధితులు ఉన్నారో వాళ్ళకు కాకుండా ఎవరైతే కబ్జాలు చేశారో వాళ్ళ తరపున కొంతవరకు లంచాలు మామూలు తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. యాక్చువల్గా సివిల్ మ్యాటర్స్లో వీళ్ళు ఎంటర్ అవ్వడానికి, ఇన్వాల్వ్ అవ్వడానికి ఉండదు. కానీ పోలీసులు వీళ్ళు ఒక పార్టీ తరపున సపోర్ట్ చేస్తూ అనదర్ పార్టీ పైన ఇటు వాళ్ళ పైన అటు వాళ్ళను ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా చాలా వరకు ఆరోపణలు వచ్చాయి. దీనిపైన కూడా ఇంటర్నల్ ఎంక్వైరీ చేస్తున్నారు పోలీస్ బాసులు. అంటే పంజాగుట్ట తర్వాత మళ్ళీ హాటెస్ట్ పిఎస్గా ఉన్న బంజారా హిల్స్ పైన కూడా ఫోకస్ పెట్టారు. రీసెంట్గా ఇప్పటికే మొన్న జరిగిన సిఐ బదిలీలో ఆల్రెడీ ఉన్న సిఐని పక్కన పెట్టి వేరే రాఘవేంద్ర అనే కొత్త సిఐని తెచ్చిపెట్టారు. ఇతనితో పాటు ఎస్ఐలు అలాగే చాలా రోజులుగా పాతికిపోయిన కానిస్టేబుల్స్ పైన కూడా వాళ్ళు ఫోకస్ చేశారు. అలాగే హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐలు వీళ్ళు చాలా రోజులుగా ఒకే పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా కొన్ని ఏరియాల్లో పట్టు తెచ్చుకొని వాళ్ళకు నచ్చినట్టు వ్యవహరిస్తున్నారు అని ఆ పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా వీటన్నిటిపైన స్పెషల్ బ్రాంచ్ పోలీసులతోటి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో వన్స్ రుజువైందని తెలిస్తే తిరిగి మళ్ళీ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అయితే ఎలాగైతే బదిలీలు జరిగాయో సో ఇక్కడ కూడా అలాగే జరిగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక ఇదే కాకుండా సిటీ అవుట్స్కట్స్ అంటే ఎక్కువగా మనకు రాచకొండ లిమిట్స్ వస్తుంది, అలాగే ఇక్కడ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో కూడా వస్తుంది. సో సైబరాబాద్ పరిధి చూసుకున్నట్లయితే ఎక్కువగా ఇటు నార్సింగి ఏరియాలో ఎక్కువగా ఇటు రియల్ ఎస్టేట్ భూమి నడుస్తుంది, ఎక్కువగా ప్రాజెక్టులు వస్తున్నాయి, వెంచర్లు వస్తున్నాయి, అలాగే హై రైజ్డ్ బిల్డింగ్స్ వస్తున్నాయి. సో అక్కడ చాలా వరకు సివిల్ వివాదాలు నడుస్తూ ఉంటాయి. వాటన్నిటి కూడా కోర్టులోకి వెళ్తారు, అలాగే వాళ్ళు అటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో చూసుకుంటారు. సో అట్లాంటి టైంలో పోలీసులు కూడా అంటే వాళ్ళకు ఒక కేసు వచ్చిందంటే దానిలో అది కోర్టులో ఉన్నా కూడా వీళ్ళు సివిల్ వివాదాల్లో వీళ్ళు ఏదో ఒక పార్టీ తరపున వాళ్ళు ఎంతో కొంత తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ అవతల వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారనే చాలా వివాదాలు వచ్చాయి. సో ఇదే విషయం పైన ఇటు నార్సింగి పిఎస్లో కూడా గతంలో అక్కడ ఉన్న ఆ గంగాధర్ అనే ఇన్స్పెక్టర్ను కూడా అక్కడ సస్పెండ్ చేశారు. అతనితో పాటు చైతన్య అనే ఎస్ఐని కూడా వీళ్ళిద్దరు కూడా ఒక సివిల్ మ్యాటర్లో తలదూర్చి ఒక పార్టీకి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారనే అంశం తెరపైకి వచ్చింది. ఆ తర్వాత దానిపైన ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ చేశారు, తర్వాత రుజువైంది. దీంతో వాళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేశారు. సో అప్పటి నుంచి మళ్ళీ ఆ తర్వాత సిఐ సస్పెండ్ అయిన తర్వాత తిరిగి కొన్ని రోజులు బాగానే ఉన్నా మళ్ళీ అట్లాంటి కేసులు రావడం, మళ్ళీ అక్కడ కూడా సివిల్ వివాదాల్లో వాళ్ళకి హెల్ప్ చేయడం లాంటివి జరుగుతున్నాయని ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి వచ్చింది. కాబట్టి ఇట్లాంటి విషయాలపైన కూడా మేము స్పెషల్ బ్రాంచ్ తోటి ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇక ఇదే కాకుండా సైబరాబాద్లో Shamshabad Rajiv Gandhi international airport Police Station కూడా ఉంటుంది. సో అక్కడ కూడా ఇట్లాంటి ఇష్యూసే జరుగుతున్నాయి. రీసెంట్గా అటు హెచ్ఎండిఏ ల్యాండ్ని ఒక వ్యక్తి కబ్జా పెట్టాడు. సో దానిపైన హెచ్ఎండిఏ అధికారులు వచ్చేసి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పట్టించుకోకుండా ఇటు ఎవరైతే ల్యాండ్ గ్రాబర్ ఉన్నారో అతనికే సపోర్ట్ చేస్తూ ఉన్నాడని అక్కడి సిఐని ఆర్ శ్రీనివాస్ అనే సిఐని అతన్ని కూడా సస్పెండ్ చేశారు పోలీసులు. సో దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ చేసి రుజువైన తర్వాతనే సస్పెండ్ చేశారు. సో ఆ ఏరియాల్లో కూడా ఎక్కువగా ల్యాండ్ భూమి ఉంటుంది, అలాగే అనేక వివాదాలు వస్తాయి కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కూడా పోలీసులు ఇన్వాల్వ్ అవుతున్నారని గుర్తించారు. ఇక ఇదే కాకుండా రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఇటు ఇబ్రహీంపట్నం కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, దీంతో పాటు హయత్ నగర్, ఈ ఆయా పోలీస్ స్టేషన్లు ఎక్కువగా సిటీ అవుట్స్కట్స్లో ఉంటాయి. ఆయా ఏరియాల్లో ఎక్కువగా రియల్ ఎస్టేట్ భూమి ఉంటుంది. సో అక్కడి ప్లేసెస్లో కూడా ఇటు పోలీసులు వీటిలో ఇన్వాల్వ్ అవుతున్నారని కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. కాబట్టి ఈ ఏవైతే ఈ వివాదాల్లో ఎక్కువగా ఉన్నాయో లాస్ట్ 2-3 ఇయర్స్గా ఈ వివాదాల చుట్టూ నడుస్తున్న పోలీసు స్టేషన్స్ అన్నింటిని కూడా సెట్ రైట్ చేయడానికి పోలీస్ బాసులు ట్రై చేస్తున్నారు. దీనిలో భాగంగానే first step Panjagutta police station పైన యాక్షన్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఇంటర్నల్ ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఈ ఎంక్వైరీకి సంబంధించిన రిపోర్ట్ వచ్చాక ఇట్లాంటి ఘటనలు మళ్ళీ రిపీట్ అవుతాయి. ఇక ఇది కేవలం ఇక్కడే కాదు, హైదరాబాద్ పరిధిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి యాక్షన్సే ఉంటాయి. ఏ పోలీసులు కూడా సివిల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ కావద్దు, కోర్టు పరిధిలో ఉన్న అంశాల జోలికి వెళ్ళకూడదు, దీంతో పాటు ఎలాంటి మామూలు సేకరించకూడదు, ఏ ఒక్క పార్టీకి సపోర్ట్ చేయకుండా ఉండేలా తగిన చర్యలు జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకుంటామని పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. Surya.
Right, thank you Sada.